భూలోకములో మనము నమ్మి రక్షణ పొందితే ఏం జరిగిద్దంట? ఏం జరిగిద్ది? నిత్య నరకము తప్పించబడుతుంది. అంటే ఇక్కడ నమ్మని వారికి శిక్ష ఏమైందంట? అంటే భూమి పైన ఉన్నప్పుడు నువ్వు రక్షణ పొందటం వల్ల నీకు శిక్ష రాకుండా పోతుంది. నమ్మటం వల్ల మొదటి కార్యం ఏందో తెలుసా? నువ్వు నరకాగ్ని నుండి తప్పించబడతావు. ఎక్కడా? భూలోకంలో నమ్మటం వల్ల ఏం ప్రయోజనం అనుకుంటాం. కొంతమంది బాప్తిస్మం తీసుకోవాలన్నా నమ్మాలన్నా సరేలే అన్నట్లుగా ఉంటారు. అంటే వారిలో ఏముంది? అపనమ్మకం ఉంది. అయితే ఇక్కడ ఏం రాయబడిందంటే, నువ్వు భూమి మీద నమ్మి బాప్తిస్మము తీసుకుంటే నీకు శ్రమ నుంచి విడుదల. శరీరానికి కాదు, దేనికి విడుదల? నీ ఆత్మకు రాబో ఉగ్రత నుంచి విడుదల. రాబో ఉగ్రత ప్రతి మనుష్యుని పైన ఉంది. అందుకే నమ్మని వానికి శిక్ష ఖచ్చితంగా విధింపబడుతుంది. అందుకే నమ్మిన వారికి ఏం జరుగుద్దంట? రక్షించబడతాడు. రక్షణ పొందిన వాడు ఏం చేస్తాడు? రక్షించబడతాడు. నెంబర్ 1 పాయింట్. రెండవది, నమ్మువానికి సమస్తము సాధ్యమే. భూలోకంలో మనము నివసిస్తున్నప్పుడు నమ్మి ప్రార్థన చేసి ఏదైనా కావాలని అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అసాధ్యాన్ని సాధ్యము చేస్తాడు. మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనంలో ఉంటది, నమ్మువానికి సమస్తము సాధ్యమే. అపనమ్మకముతో ఉన్నవారికి కాదు, నమ్మకముగా నివసించే వారికి, దేవుని పట్ల దేవుని కార్యాల పట్ల నమ్మకముగా ఉన్న వారికి సమస్తము దేవుడు ఏం చేస్తాడంట? సాధ్యపరుస్తాడు. అసాధ్యం ఇక అది జరగదు అన్న వాటిని కూడా దేవుడు ఏం చేస్తాడు? జరిగిస్తాడు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు ప్రభు, నమ్మువానికి సమస్తము సాధ్యమే. మొదటి భూలోకంలో ఉన్నప్పుడు ఏం జరుగుద్ది? నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడతాడు. నమ్మిన వానికి భూలోకంలో చాలా కార్యాలు జరుగుతాయని ఇక్కడ మనకు లేఖనము తేటపరుస్తుంది. అది దాని కింద చదివిందంతా, దాని కింద రాయబడిందంతా మనకి తెలిసిన చరిత్ర అది. ఒక తండ్రి కొడుకు కోసం ప్రార్థన చేసినప్పుడు, అయ్యా నువ్వు అంటాడు, తండ్రి అంటాడు ఏసై అంటాడు తండ్రిని, నువ్వు నమ్ముతున్నావా ఈ కార్యాన్ని చేయాలని, చేస్తానని అంటే, అయ్యా నాలో అపనమ్మకం లేకుండా తీసివేయి అంటే ప్రభు అంటాడు, నమ్మువానికి సమస్తము సాధ్యమే. అంటే నమ్మేవాడికి ఏం జరుగుతాయంట? కార్యాలు జరుగుతాయి. ఎక్కడైతే? పరలోకంలో, భూలోకంలోనా?
ఇప్పుడు తండ్రి కుమారుడు బాగలేడనే యేసయ్య కాడికి వచ్చాడు. ఇప్పుడు భూలోకంలో కార్యం జరిగిందా, పరలోకంలో జరిగిందా? భూలోకములోనే కార్యం చేశాడు దేవుడు. అంటే నమ్మితే భూలోకములో మనం అనేక కార్యాలు చూస్తాము. దేవుడు భూమి పైన మన కోసం ఎన్నో దాచి ఉంచాడు. దాన్ని దేని ద్వారా మనం పొందగలగామంటే నమ్మకము ద్వారా. ఎవరు నమ్మటము? యేసయ్యను నమ్మి ప్రార్థన చేసినప్పుడు ఇది జరగదు అని లోకం మనకేం చేస్తుంది? ఇంటి గుర్తేస్తుంది. కానీ ప్రభు ఏం చేస్తాడు తెలుసా? రైట్ గుర్తేస్తాడు. హల్లెలూయా! ఎందుకంటే మనము చేసే ప్రార్థన దేవుని పట్ల ఉన్న విశ్వాసాన్ని బట్టి కన్నీరు విడుస్తూ ప్రభు సన్నిధిలో అడిగితే ఏం చేస్తాడు ఆయన? అసాధ్యం, ఇక పిల్లలు పుట్టరు, ఇక పెళ్లి జరగదు, ఇంకా బ్రతకరు, ఇంకా చనిపోయినట్లే అని కొన్ని సర్టిఫికెట్లు ఇస్తారు కొంతమంది లోకంలో. కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అన్నిటినీ రైట్ గుర్తేస్తాడు. హల్లెలూయా! ఎందుకంటే ఆయనకు సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మితే, దేవుని పట్ల నువ్వు నమ్మికగా ఉంటే ఆయన సమస్తాన్ని నీకు ఇస్తాడు. ఏం చేస్తాడు? నీకు ఇస్తాడు. ఏది జరగదు అని నువ్వు అనుకుంటున్నావో దేవుడు దాన్ని లోకంలో నీకు జరిగిస్తాడు. హల్లెలూయా! ఏంటంటే రెండు కార్యాలు. ఒకటి నమ్మాలి, రక్షణ పొందాలి. రెండవది, నువ్వు నమ్మితే కార్యాన్ని నువ్వు చూస్తావు. నమ్మకపోతే కార్యాలు జరగవు. నమ్మకపోవడం వల్ల ఏం లేదు, రక్షణ లేదు, శిక్ష ఉంది. నమ్మటం వలన ఏముంది? రక్షణ ఉంది, కార్యాలున్నాయి. హల్లెలూయా! ఎక్కడ ఈ రెండు? భూమి మీద ఉన్నప్పుడే కదా. భూమి మీద ఉన్నప్పుడు మనకు జరిగే ఇంకా అనేకం ఉన్నాయి, కానీ రెండింటి గురించి మనము తెలుసుకుందాం. నమ్ముట వలన నీకు సమస్తము సాధ్యమే. ఎవరిని నమ్మాలి, ఏం నమ్మాలి చెప్పండి? యేసయ్యని నమ్మాలి. ఎందుకు నమ్మాలి? ఆయన పరలోకం నుంచి భూలోకంలోకి మన కోసమే వచ్చాడు. మానవతారిగా మన కోసం ఈ లోకంలోకి వచ్చాడు. మానవుడిగా మనలోనే, మనతోనే ఆహారం తింటూ జీవిస్తూ మనలో మానవునిగా ఆయన జీవించాడు. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. ఎందుకు? మనల్ని పరలోకంలో చేర్చటం కోసం. అందుకే నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష తప్పదు. రెండవది, నమ్మిన వాని వలన ఈ సూచక్రియలు జరుగును. అంటే యేసయ్యను మనము నమ్మాలి. ఎక్కడా? భూలోకంలో భూమి మీద ఉన్నప్పుడే ప్రభువుని నమ్మి అంగీకరించి రక్షణ పొందాలి. హల్లెలూయా. తర్వాత రక్షణ పొందిన తర్వాత నమ్మకము అంటే భూమి పైన నమ్మకముగా ఉన్న వారికి ఇక్కడనే కాదు, పరలోకంలో కూడా బహుమానాలు ఉన్నాయి. హల్లెలూయా. తెలుసా మీకు? భూమి మీద నువ్వే ప్రార్థన చేసి అడిగితే ప్రభు అది ఇస్తాడు. బలహీనత పోవాలని ప్రార్థన చేస్తే బలహీనతను తీసేస్తాడు. పరలోకంలో నీకు ఒక స్థానము ఇస్తాడు. ఈ మాత్రమే కాదు, పరలోకములో మన కోసము 7 రకాల ఆశీర్వాదాలు దేవుడు దాచి ఉంచాడు. తెలుసా?
ఈ భూలోకంలో నువ్వు శ్రమ పడుతూ కష్టపడుతూ ప్రభు సెలవునెత్తుకొని వెంబడించే నీకు పరలోకంలో కూడా ఉన్నతమైన బహుమానాలు ఉన్నాయి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయంలో రాయబడింది. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనములో, ఇక్కడ నమ్మకముగా ఉండి దేవునితో నమ్మకముగా జీవించి తర్వాత మనము నిద్రించిన తర్వాత పరలోకంలో చేర్చబడిన తర్వాత మనకేమిస్తాడంట దేవుడు? జీవ వృక్ష ఫలములని మనకు ఇస్తాడు. ఏ ఫలాలు అవి? జీవ వృక్ష ఫలాలు. అవి ఎక్కడనేంట? ఆదాముని అవ్వని సృష్టించినప్పుడు ఏదెను తోటలు అవి ఉన్నాయి. కానీ మానవుడు అప్పుడై తిననోచుకోలే, బయటికి గెంటి వేయబడ్డాడు. వేటిని మానవుడు కోల్పోయాడో మరలా దేవుడు వాటిని నీ కోసం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కడ నమ్మకముగా ఉంటే భూలోకంలోను నమ్మకముగా ఉండి నీ తుది శ్వాస వరకు దేవుని వెంబడించి ఆయన కొరకు నువ్వు జీవిస్తే జీవవృక్ష ఫలాలు పరలోకంలో నీ కోసమైనా సిద్ధపరిచాడు. ఇంకా ఫలాలు తిన్న వారికి ఏమి లేదు, చావు లేదు. తెలుసా? ఆదాము అవ్వ ఏం తిన్నారు? జీవవృక్ష ఫలాలు తినలేదు. తినకూడదు అన్న ఫలాలు తిని ప్రాణాల్ని కోల్పోయారు. కానీ రక్షణ పొంది రక్షించబడిన నీ కోసము ప్రభు పరలోకములో జీవ వృక్ష ఫలాలు దాచి ఉంచాడు. అంటే మానవుడు మరణించడం ఆయనకి ఇష్టం లేదు. తెలుసా? మానవుడు చనిపోవాలని కానీ, మరణించాలని కానీ, బలహీనుడు కావాలని కానీ దేవుడి ఇష్టం కాదు. మనుషులు కోరుకుంటున్నారు. దేవుడు మానవుని దూరంగా ఉంచాలనుకోలేదు. అందుకే ఆ తోటలో ఏం సృష్టించాడు? జీవవృక్ష ఫలాల్ని ఉంచాడు. కానీ మానవుడు ఆలోచన ఎటువంటిది? ఎవరు చెప్తే వాళ్ళ మాటే. ఇప్పుడు చెప్పుడు మాటలు చేటని రక్షణ పొందిన వారు కూడా ఏమవుతున్నారు? దేవునికి దూరం అయిపోతున్నాడు. దేవునికి దూరం అయిపోవటము దేవుని చిత్తము కాదు. దేవుడు ప్రేమిస్తున్నాడు. అందుకే నీ కోసం పరలోకములో కూడా, ఈ లోకంలో కార్యాలు చేయటం కాదు, పరలోకములో కూడా నీ కోసం జీవ వృక్ష ఫలాలని ఉంచాడు. ఎందుకంటే నిత్యము ఆయనతో నీ ఉండాలనే ఆశ. హల్లెలూయా. ఏంటంట నెంబర్ 1 పాయింట్ ఏంటంట పరలోకంలో ఇది ఏంటి? జీవవృక్ష ఫలాలు. రెండవ చదువుకుందాం. ఇది సంఘాలకు రాసి ఉన్నాడు, కానీ నమ్మకమైన వారికి దొరికేవి మనము నేర్చుకుందాం. రెండవది ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 11వ వచనములో ఏముంటదంటే జీవ కిరీటము. ఆ ఆ ఆ ఆ 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు.
చాలు. ఎప్పటి వరకు? మరణం వరకు. భూమిపైన శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బలహీనతలైన, వేదనలైన, శోధనలైన, ఎటువంటి సమస్యలైనా ఎదిరించి దేవుని కోసము మరణము వరకు నమ్మకముగా ఉన్న వారికి ఏమొస్తుందంట? జీవకిరీటం ఎలా వస్తుంది? ఉపవాసాలతో, జాగారాలతో, నిద్రలేని రాత్రులు గడుపుతూ, కన్నీటితో ప్రార్థిస్తూ తన ప్రాణాన్ని ఖర్చు చేసిన వారికి దేవుడు జీవ కిరీటము ధరింపజేస్తాడంట. హల్లెలూయా! ఎక్కడిది? పరలోకములో. ఎందుకు? నీ జీవాన్ని ఇక్కడ ఖర్చు చేస్తున్నావు. దేవుడు ఏం చేస్తున్నాడు? జీవ కిరీటాన్ని నీ తలపైన ఉంచుతాడు. ఇక్కడ తిని తాగి ప్రశాంతంగా పడుకొని దేవుణ్ణి ఎరగకుండా దేవుని విడిచిపెట్టిన వారికి ఇది దొరకదు. అర్థమవుతుందా? ప్రభువు కోసము ఎదురు చూసే వారికి, నమ్మకముగా చచ్చిపోయేంత వరకు నమ్మకముగా ఉండే వారికి. ఇక్కడ ఏమంటున్నాడు? 10 దినాలు శ్రమలు వస్తాయి, తర్వాత ఆ 10 దినాలు కూడా తట్టుకోలేరు మానవుడు. 2-3 దినాలకే వెనక్కి తిరిగిపోతారు. వాళ్ళకి ఏ కిరీటము ఉండదు. 10 దినాలు శ్రమ, తర్వాత మరణం వరకు నువ్వు నమ్మకముగా ఉండు, నీకు నేను జీవ కిరీటం ఇస్తానంటున్నాడు. హల్లెలూయా! ఎవరికంట? నమ్మకముగా ఉన్న వారికి మాత్రమే జీవవృక్ష ఫలాలు, జీవ కిరీటం. ఇంకో మూడో చదువుకుందా? ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనము. ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గలవాడు వినుగాక, జయించువానికి మరుగయ్యున్న మన్నాను భుజింపనితను. చాలు. ఏమిస్తాడంట? మరుగై ఉన్న మన్నా. మన్నా ఎప్పుడు భుజించారు? ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో నడిచేటప్పుడు ప్రభువు ఎక్కడి నుంచి? ఆకాశం నుంచి మన్నాని కురిపించాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? ఆ పరలోకపు మన్నాని, మరుగైన మన్నాని నీకు నేను భుజింపనిస్తానంటే తిననిస్తానంటే మనకు ఆకలి ఉండదు పరలోకంలో. అందుకే ఆకలి దప్పులు ఉండవు, చీకటి కొరతలు ఉండలు ఉంటాయి అక్కడ ఉండదు. అందుకే అంటున్నాడు, మరుగైన మన్నాను నీకు నేను భుజింపనిస్తాను. ఎందుకు చెప్పండి? మూడోది ఎందుకు ఇస్తానంటున్నాడు ప్రభు? భూమి పైన ఆకలితో. లాజరు కుష్ఠరోగం కలిగిన ఆయన ఎక్కడున్నాడు? బయట కురుపులతో కుష్టు వచ్చి అన్ని ఆయన కుక్కలు ఏం చేసే ఆయన కురుపుల్ని నాకే. ధనవంతుడు ఎక్కడున్నాడు? దర్జాగా కుర్చీ మీద కూర్చొని కావాల్సిన తిని ఏమంటారు దాన్ని? టేబుల్ని ఏమంటారు? ఆ టేబుల్ మీద కూర్చొని అన్నీ ఏం చేసేవాడు? తినేవాడు. మరి లాజరు ఎక్కడున్నాడు? కుష్ఠరోగ కలిగిన ఆయన బయట ఏం చేసేవాడు? తిని పారేసిన ఏరుకొని ఏం చేశాడు? తినేవాడు. అటువంటి ఆయన.
నాకే అంటే ఆయనకు ఆకలితో ఉన్నాడని అర్థమా కాదా చెప్పండి? ధనవంతుడు పరలోకం చేరలేదు, దరిద్రుడు అబ్రహాము రొమ్మునున్నాడు. అంటున్నాడు, అబ్రహామా లాజర్ను పంపి తన కొనవేలితో నా నాలుక చల్లార్చుటకు ఒక చుక్క నీళ్ళు. ఎందుకంటున్నాడు చెప్పండి? భక్తులు ఆకలితో కూడా ఉంటారు. అందుకే ప్రభు ఏమంటున్నాడు? పరలోక మన్నా. ఏమంటున్నాడు ఆయన? నీ కొరకు దాచబడిన మరుగైన మన్నాని నీకు భుజింపనిస్తాను. భూలోకములో నువ్వు ఆకలితో ఎన్నో బాధలతో నువ్వు ఉన్నావు, సరిగా నువ్వు తిండి లేకుండా కూడా ఉన్నావు, కానీ నువ్వు నా దగ్గరికి వచ్చావు, నీకు ఇంకా ఆకలి అనేది ఉండదు. ఆకలి అనేది ఇంకా ఉండదు. ఎక్కడ ఇది? పరలోకంలో. ఎవరికండి? నమ్మకముగా ఉన్నవారికి. హల్లెలూయా. నాలుగో చదువుకుందాం, 2వ అధ్యాయము 27వ వచనం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 27వ వచనం. జాగ్రత్తగా చేయి వారికి జనుల మీద అధికారం ఇచ్చేదన చాలు. జయించుచు అంతం వరకు ఎవరి క్రియలు? దేవుని కార్యాలు నమ్మకంగా చేసేవారికి ఉంచుతాడంట. ఎక్కడ ఇస్తానంటున్నాడు? ఇది పరలోకంలో. అంతేనా? సరిగా చదువు. ఇది ఎక్కడ జరిగే సూచనలు? పరలోకములో జరగబోయే సూచనలు. యోహాను గారు పత్మాసు దీవిలో ఉండి చూస్తున్నాడు తెలుసా? పరలోక దీవిలో పత్మాసు దీవిలో ఉండి తన ఆత్మవశుడై పరలోకము చేరిన తర్వాత ప్రభు రాపిస్తున్న ప్రకటన గ్రంథం ఇది. హల్లెలూయా. కొంతమంది అంటారు నువ్వు చూసి వచ్చావంటాడు. భక్తుడు చూసొచ్చి రాసిన గ్రంథమే ఈ ప్రకటన గ్రంథము. జనములపైన అధికారం అంటే ఈ లోకంలో జనములపైన అధికారం కావాలంటే ఏం చేస్తున్నారు తెలుసా? దౌర్జన్యం చేస్తున్నారు. ఒక అధికారినిగా నియమించాలంటే ఎవరు నియమించాలి? దేవుడే నియమించాలి. దౌర్జన్యాలు చేసినంత మాత్రాన ప్రజలు ఆ నాయకుడిని నమ్మరు. ఇక్కడ ప్రభు అంటున్నాడు, జయించుము నా క్రియలు. ఎవరి క్రియలు చేయాలి? దేవుని క్రియలు చేసిన వారికి జనముల పైన అధికారాన్ని దేవుడే ఇస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు నమ్మకముగా నాయకుడు పనిచేస్తే ప్రజలు ఏం చేస్తారు?
చెప్పండి, నమ్ముతారా లేదా? నమ్మకంగా ప్రతిదీ ఏదైనా బాధ వచ్చినా, ఏదైనా కష్టం వచ్చినా, లేకుండా ఏదైనా తగాదలైనా ఒక నాయకుని దగ్గర పోయినప్పుడు ఆయన పట్టించుకుని అన్ని జరిగించాడు అనుకో, ఏం చేస్తారు ప్రజలు? చాలా మంచి నాయకుడు, ఈ నాయకుడు మనకి కావాలి అనుకుంటారా వద్దనుకుంటారా? అనుకుంటారు కదా. దేవుడు ఏం చేశాడు? నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించి, ఇంకా ఎన్నో చెప్పాడు. మనుషులందరినీ ప్రేమించమని, శత్రువును కూడా ప్రేమించమని చెప్పాడు. అందుకే నా క్రియలు చేసిన వారికి జనముల పైన అధికారము నేను ఇస్తాను. హల్లెలూయా. అధికారంగా చేసేవారు ఎవరు? దేవుడే. జనముల పైన అధికారినిగా నిన్ను దేవుడు చేస్తాడు. ఐదో చదువుకుందాం. ఐదవది 3వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. ధరించుకొనును జీవ గ్రంథములో నుండి అతని పేరెంత మాత్రము తుడుపు పెట్టబడదు. చాలు. ఎక్కడుంటుందంట నీ పేరు నమ్మకంగా ఉంటే? ఎక్కడ నమ్మకంగా ఉంటే? భూమి మీద నువ్వు నమ్మకంగా జీవిస్తే నీ పేరు రాయబడి ఉంటుంది. అంటే తుడిపి పెట్టబడదు అంటే నువ్వు నమ్మకంగా లేకపోతే దాని అర్థమైంది చెప్పండి? దేవుని సన్నిధిలో నమ్మకముగా లేకపోతే నీ పేరు ఏం చేయబడుద్ది? తప్పు రాసినప్పుడు ఏం చేస్తాం? దాన్ని తుడిచేస్తాం కదా. పెన్నుతో అయితే ఏం చేస్తాం? కొట్టేస్తాం. అలాగనే ప్రభువు కూడా నీ క్రియలు భూమిపైన దేవుని నమ్మినాక సక్రమంగా లేకపోతే జీవ గ్రంథంలో నీ పేరు తుడిచివేస్తాడు. అదే నువ్వు నమ్మకముగా ఉన్నావనుకో, నీ పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉంటుంది. రక్షణ పొందిన ప్రతి వారి పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉంటుంది అనుకోవటము తప్పు. నువ్వు సరైన కార్యాలు చేసి సక్రమంగా దేవుని సన్నిధిలో ఉంటే నీ పేరు జీవ గ్రంథంలో ఉంటుంది. నువ్వు ఇక్కడ భూమిపైన చేయరాని కార్యాలు చేస్తూ నువ్వు ఉన్నావనుకో, జీవ గ్రంథంలో నా పేరుందని కలగన్నది వేస్టే. నీ పేరున్నది అక్కడ. నువ్వు అని భ్రమపడుతున్నావేమో, జాగ్రత్త. నీ క్రియలు ఎలాగున్నాయో సరి చేసుకో. ప్రభు సన్నిధిలో దేవుడు అంటున్నాడు, నీ పేరు జీవ గ్రంథములో రాయబడి ఉండాలంటే నువ్వు భూమిపైన నమ్మకంగా జీవించాలి. ఎక్కడా పరలోకం పోవటానికి ముందేం కావాలి మనకి? నమ్మకం. నువ్వు నమ్మకముగా జీవిస్తేనే నీ పేరు జీవ గ్రంథములో తుడిచివేయబడదు. నీకు ఇష్టానుసారముగా రక్షణ పొందగానే నీ పేరు రాయబడింది. కరెక్టే. పరలోకంలో పండగ జరిగిద్ది. పలానా నా కుమారుడు కుమార్తె రక్షణ పొందారు అంటే ఎందుకు పండగ జరుగుతుందో తెలుసా? భూలోకంలో నుంచి ఒక కుమారుడు జీవ గ్రంథంలో పేరు రాయబడి నిత్యము నాతో ఉండబోతున్నాడు అని దేవుడు తన దూతలతో ఒక విందును, పెద్ద మంచి హంగామాగా ఒక పండగ వాతావరణం పరలోకం జరిగిద్దంట. ఎవరి కోసం?
నీచమైన మన కోసం దేవుడు ఏం చేస్తున్నాడు? పైన పండుగ జరిగిస్తున్నాడు. దేనికి? ఆయనతో మనం ఉంటామని, ఆయనతో మనం యుగ యుగాలు జీవించాలని. ఇదిగో నా సహవాసము కోరుకుని నన్ను నమ్మి రక్షణ పొందాడు. ఇదిగో అందుకే తన కోసము ఒక పండగ వాతావరణం ఆ పరలోకములో ఉంటది. ఎందుకంటే నీ పేరు జీవ గ్రంథములో రాయబడుతుంది. కానీ రాయబడిన తర్వాత నీ క్రియలు మారిపోయావనుకో, చేయరాని శాపకార్యాలు పాపకార్యాలు పాలు పొందావనుకో, దేవుడు ఏం చేస్తాడు? జీవ గ్రంథంలో పేరు తుడిచేస్తాడు. నీ పేరు ఉండాలో తుడిచివేయాలో నీ చేతిలోనే, నీలోనే ఉంది. జీవ మరణములు మనుషుని ఎదుట దేవుడు ఉంచాడు. ఏది కావాలో మానవుడే వదిలేశాడు, ఆయన మానవునికి వదిలేశాడు. అందుకే ఇక్కడ మన పేరు ఎక్కడ రాయబడిందంట? ఐదవది జీవ గ్రంథములో మన పేరు ఉంటుంది, నమ్మకముగా ఉంటే. హల్లెలూయా. ఆరో చూసుకుందాం. మొత్తం 7 ఉన్నాయి ఆశీర్వాదాలు. ఎక్కడా? పరలోకములో జరిగే విషయాలు. ఆరో చదువుకుందాం. 3వ అధ్యాయం 12వ వచనం. ఆయన అంటున్నాడు, తప్పు, జయించు వానికి దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను. ఎలా చేస్తాడంట? స్తంభం. ఇప్పుడు ఒక మందిరం కట్టేటప్పుడు పిల్లర్స్ వేసామనుకో, అది ఇంకేమైనా కదిలిద్దా చెప్పండి? ఒక పిల్లర్స్ వేసామనుకో మందిరంలో ఎలా ఉంటుంది? ఆ మందిరము ఉన్న నాళ్ళు కూడా అది అలాగే ఉంటుంది. పక్క పోయిద్దా? ఆ మందిరం కూలగొడితేనే. అంటే పరలోకములో ఒక స్తంభముగా నిలిచిపోయే విధంగా నిన్ను దేవుడు ఆయన మందిరములో నిన్ను ఉంచుతాడంట. పరలోకములో నిన్ను ఒక స్తంభంగా ప్రభు ఉంచుతాడంట. ఎందుకు? నమ్మకముగా ఉంటే. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి నమ్మకమైన వారికి? ఇవన్నీ ఇప్పుడు మనం చదివేదన్నీ ఆరోది, అంతేనా? ఇవన్నీ నమ్మకమైన వారికి వచ్చే ఆశీర్వాదాలు, వచ్చే ఆశీర్వాదాలు ప్రభువు తనే స్వయంగా నిలబెట్టి ఇచ్చే ఆశీర్వాదాలు ఇవి. ఇక ఏడో చదువుకుందాం. 3వ అధ్యాయము 21వ వచనం, 20 వచనం చదువు. తట్టుచున్నాను, నా స్వరము విని నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనం చాలు. ఏం ఆశపడుతున్నాడు ప్రభు?
ఆయనతో కలిసి మనము ఏం కోరుకుంటున్నాడు? మనకు ఇష్టమైన స్నేహితులతో, బంధువులతో మనం ఏం చేయాలనుకుంటాం చెప్పండి? మంచి ఇష్టమైన వంట వండుకొని ఎవరైనా బంధువులు చుట్టాలు వస్తే ఏం చేస్తాం మనము? త్వర త్వరగా వెళ్ళి చికెన్ మటన్ తీసుకొచ్చి పలావ్ ఏదో ఒకటి చేసి, బిర్యానీ ఏదో ఒకటి చేసి వాళ్ళతో ప్రశాంతంగా కలిసి సంతోషంగా ఏం చేస్తాం? భోజనం చేస్తాం. ప్రభు ఏం కోరుకుంటున్నాడు? నీచమైన, అసహ్యమైన, చేయరాని కార్యాలు చేసి దేహాన్ని చెడగొట్టుకొని రోగాల పాలై రోత జీవితాన్ని జీవించే మన కోసం ప్రభు ఏమంటున్నాడు తెలుసా? నీతో కలిసి నేను భోజనము చేస్తాను. భూలోకములో నీవు నమ్మకంగా జీవిస్తే పరలోకములో నీతో పాటు నేను కలిసి భోజనం చేస్తానంటున్నాడు. హల్లెలూయా! దేవుని ప్రేమ ఎటువంటిదో చూడండి మానవుల పట్ల. మనతో కూర్చొని కనీసం ఈ అధికారులు ఎవరైనా కూర్చొని భోజనం చేయడానికి ఇష్టపడరు. ఇష్టపడతారా? గొప్ప వాళ్ళు ఇష్టపడతారా? ధనికులు ఇష్టపడతారా? ఆస్తి ఐశ్వర్యాలు కలిగిన వారు మనతో కలిసి భోజనం చేయడానికి ఇష్టపడతారా? చీపుగా చూస్తారు, హేళనగా చూస్తారు. వీడు లేనోడు, గతి లేనోడు, ఏమంటారు? తిండికి ఠికానా లేని వాళ్ళు, వీళ్ళతో మనమేంది అసలు చూడటం కూడా వాళ్ళకి ఇష్టపడరు మనల్ని. అవునా? ఇష్టపడతారా? మన వైపు చూడటానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. వీళ్ళు దరిద్రులు అని అనుకునే మనతో కలిసి ఆయన ఏం చేస్తాడంట? భోజనం చేస్తాడంట. ఎవరితో? మనతో. ఈ లోకం వెలివేసింది చూడు, ఈ లోకము కాదు, వీళ్ళు పనికి మాలినోళ్ళు, వీళ్ళు దేనికి తిండికి లేని వాళ్ళు, వీళ్ళు దరిద్రులు అని ఒక ముద్ర వేసిన వారిని దేవుని సన్నిధిలో నమ్మకంగా జీవిస్తాము చూడు, మనని పరలోక రాజ్యములో దేవుడు తనతో పాటు కూర్చుండబెట్టి ఏం చేస్తాడంట? భోజనం చేస్తాడంట. హల్లెలూయా! ఎవరిని? లోకము త్రోసివేయబడిన వారిని దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. హల్లెలూయా! దేవుడేమన్నాడు? నేను దరిద్రుల కోసమే వచ్చాను, పెంట కుప్పలున్న దీనులను లేవనెత్తడం కోసం నేను వచ్చాను. నేను ఆరోగ్యము గల వారి కోసము రాలేదు, నేను రోగములను బాగు చేయటానికి రోగుల కోసమే నేను వచ్చానంటున్నాడు. ప్రభు ఎవరి కోసం వచ్చాడు? మన కోసం వచ్చాడు.
అందుకే నమ్మిన వారు ఏం చేయాలి? నమ్మిన వాడు రక్షణ పొందాలి. రక్షణ పొందిన తర్వాత దొరికే ఏంటంట? 7 ఆశీర్వాదాలు. అసలు ప్రభు మనల్ని ఏం చూసి ప్రేమించాడో నాకైతే అర్థం కాదు. ఈ మట్టి నీచమైన మనసు కలిగిన మనుషుల్ని ఎందుకు ప్రేమించాడో కూడా అర్థం కాదు. మనలో ఏముంది అసలు? మట్టి మనుషులు ఒక్కరోజు స్నానం చేయకపోతే కంపు కొట్టే మన శరీరాలను దేవుడు ఎందుకు ప్రేమిస్తున్నాడంటే తన పోలికలో మనం ఉన్నాం కాబట్టి యుగ యుగాలు తనతో ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. జీవవృక్ష ఫలాలు, జీవ కిరీటం, మరుగైన మన్నా, ఇవన్నీ కూడా ఈ 7 రకాల 6 రకాల ఆశీర్వాదాలు ఇచ్చింది కాక ఇంకా ఏడోది ఏం కోరుకుంటుంటే మనతో కలిసి భోజనము. ఎంత గొప్ప ధన్యత అసలు! ఇంత భాగ్యం ఎవరికి దొరికితే? రక్షణ పొంది నమ్మకముగా తుది శ్వాస వరకు. ఇంకొక సంఘానికి అంటాడు, నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో, విడిచిపెట్టద్దు, నువ్వు గట్టిగా పట్టుకో. కొద్ది గొప్ప విశ్వాసము కలిగిన వాళ్ళు కూడా చెలించకు, వెనుక అడిగేయకు, వెనక్కి తిరిగి చూడకు, నువ్వు నిలబడు, నీవు నాతో ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. భూలోకంలో ఆశీర్వాదమే కాదండి, పరలోకంలో కూడా ఉన్న వారికి, నమ్మకమైన వారికి ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుడితో నిత్యము ఆయన కోరుకునేదేందో తెలుసా? మానవుడు యుగ యుగాలు ప్రభుతో ఉండాలి, నిత్యం ఆయన మహిమపరచాలి. అదే ఆయన యొక్క కోరిక. హల్లెలూయా. 7 రకాల ఆశీర్వాదాలు ఎవరికి వస్తాయి? నమ్మకం సరిపోదు. ముందేం చేయాలి? ఏం చేయాలి? రక్షణ పొందాలి. ఈ రక్షణ పొందిన తర్వాత 7 రకాల ఆశీర్వాదాలు పరలోకంలో దేవుడు నీకు ఇస్తాడు. భూలోకంలో కూడా రక్షణ పొందంగానే వెంటనే ఏం విడిచిపెట్టట్ల దేవుడు. ఏమంటున్నాడు? నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మిన వానికి సమస్తము నేను భూలోకంలో కూడా సాధ్యపరుస్తాను, లోకము కాదు అన్నవి నేను చేస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. రక్షణ పొంది మన తుది శ్వాస వరకు నమ్మకంగా జీవించాలి. రెండవది, నమ్మితే వెంటనే రక్షణ పొందాలి. ఈ రెండు కార్యాలు మనం చేస్తే ప్రభు మనతో నిత్యం ఏం చేయాలనుకుంటున్నాడు? ఏమనుకుంటున్నాడు? భోజనం చేయాలనుకున్నా. ఇందులో నేను పాలు పొందాలి. హల్లెలూయా. పరలోకంలో ఉన్న నా యేసు భూలోకమంతటికి వెలుగునివ్వయ్యా. పరలోకంలో ఉన్న నా యేసు భూలోకమంతటికి వెలుగునివ్వయ్యా. హల్లెలూయా. ఏంటట? పరలోకంలో ఉన్న దేవుడు ఏం చేస్తున్నాడు? అందరికీ వెలుగునిస్తున్నాడు. ఆయనతో మన మధ్యాకాశంలో ఏం జరుగుద్ది? విందు జరుగుద్ది. ఆ విందులో మనం ఎలా పాలు పొందాలి? రక్షణ లేకుండా పాలు పొందుతామా? కుదరదు. రక్షణ పొందిన తర్వాత నమ్మకము లేకుండా పొందుతామా? కుదరదు. అందుకే రక్షించబడాలి, నమ్మకముగా ఉండాలి. పరలోక రాజ్యంలో ఆయనతో పాటు మనము భోజనం చేయాలి. విన్న వాక్యం మీ అందరి హృదయాల దేవుడు ఫలింప చేయునుగాక. హల్లెలూయా.
ఐరికి మీకు.